పూజ్యనుడా, మహనీయుడా, మహాగణుడా, నీకు స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఇదివరకు ఇంతవరకు ప్రేమించి, ఇంతవరకు కాచి కాపాడి నిన్నైనా తండ్రి ప్రభా నీ సన్నిధిలో మమ్మల్ని చేర్చుకునే భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రం. ఒక సహోదరి రాజమ్మ ఇంటి దగ్గర నాయన యోబు గ్రంథంలో నాయన ఎన్నో మాటలు అక్కడ పెద్దల ద్వారా విన్నాము తండ్రి, నీకు స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రం. పాటల ద్వారా నీ మహిమపరిచాం నాయన, వాక్యం ద్వారా మేము బలపడ్డాం తండ్రి, నీకు స్తోత్రం అయ్యా. ఇది ఈ సమయంలో కూడా నాయన ఈశ్వరయ్య ఇంటి దగ్గర నాయన మేము కూడుకునే భాగ్యాన్ని, ధన్యతను నాయన తండ్రి నాయన మాకు సహాయం చేయండి. ఇలాంటి శోధనలు రాకుండా నాయన నీ కంచె వేయి, నీ కాపుదల దయచేయమని నీ చేతులు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. అయ్యా పెద్దలను, నీ దాసులను నీ పనికొచ్చే పాత్రగా, నీ కురుముట్టుగా వాడుకోమని అయ్యా సహాయం చేయమని నీకు అప్పచెప్పుకుంటూ సహంది. ఈ కూడికంతుడు నీ మహిమ, నీ కృప నిండారగా గుమ్మరించమని వింటున్న మేము నాయన విడిచిపెట్టకుండా మా హృదయంలో భాగ్యాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరిహరింప, దురితములను పరిహరింప, ఆలకించుమా ఈ సమయమందు యేసు వార్త ఆలకించుమా. ఈ స్థలమునందు యేసు మాట అంగీకరించుమా. మూగవారికి నోరు నిచ్చి రోగులను స్వస్థపరచి, మూగవారికి నోరు నిచ్చి రోగులను స్వస్థపరచి, మహిమలెన్నో చూపినాడు, మహిమలెన్నో చూపినాడు, ద్రోహిని నన్ను మార్చినాడు. ఆలకించుమా ఈ సమయమందు యేసు వార్త ఆలకించుమా. ఈ స్థలమునందు యేసు మాట అంగీకరించుమా. కాపుకొనక పాపములను ఒప్పుకొనుము ప్రభుని ముందు. కాపుకొనక పాపములను ఒప్పుకొనుము ప్రభుని ముందు.
దూరపరచి దురితములను, దూరపరచి దురితములను గారవించు ప్రాణప్రియుడు, గారవించు ప్రాణప్రియుడు. ఆలకించుమా ఈ సమయమందు యేసు వార్త ఆలకించుమా. ఈ స్థలమునందు యేసు మాట అంగీకరించుమా. మారు మనసు నొందుమన్నా త్వరగా వచ్చు యేసురాజు. మారు మనసు నొందుమన్నా త్వరగా వచ్చు యేసురాజు. చేరవచ్చు ఆలకించుమా ఈ సమయమందు యేసు వార్త ఆలకించుమా. ఈ స్థలమునందు యేసు మాట అంగీకరించుమా. ఆత్మశాంతి నొసగునయ్యా, ఆ రక్షకుని నామముమయ్యా. ఆత్మశాంతి నొసగునయ్యా, ఆ రక్షకుని నామముమయ్యా. అంధకారమైన బ్రతుకు, అంధకారమైన బ్రతుకు అద్భుతముగా మార్చునయ్యా, అద్భుతముగా మార్చునయ్యా. ఆలకించుమా ఈ సమయమందు యేసు వార్త ఆలకించుమా. ఈ స్థలమునందు యేసు మాట అంగీకరించుమా.
మేలా సంశయమదేలా ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలో వ్రేలు తాకించి సందేహమేలా ఆ ముళ్ళ మకుటము నీకై ధరించెనే, నీ పాప శిక్షను తానే భరించెనే. ఆ ముళ్ళ మకుట రక్తధార నీ కోసమే, కడుఘోర హింస నొందే నీ కోసమే, కడుఘోర హింస నొందే నీ కోసమే. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోన వ్రేలు తాకించి చూడు. సందేహమేలా లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ పాప శిక్ష భరింప సహింపరు. లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ పాప శిక్ష భరింప సహింపరు. నీ తల్లి అయినా గాని నిన్ను మరచును, నీ తల్లి అయినా గాని నిన్ను మరచును. ఆ ప్రేమమూర్తి నిన్ను మరువజాలునా, ఆ ప్రేమమూర్తి నిన్ను మరువజాలునా. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోన వ్రేలు తాకించి చూడు. సందేహమేలా ఎందాక యేసును నీవు ఎరుగనందువు, ఎందాక హృదయము బయట నిలువమందువు, ఎందాక యేసును నీవు ఎరుగనందువు, ఎందాక హృదయము బయట నిలువమందువు. యేసయ్య ప్రేమ నీకు లోకువాయనా, యేసయ్య ప్రేమ నీకు లోకువాయనా, యేసయ్య సిలువ సువార్త చులకనాయనా, యేసయ్య సిలువ సువార్త చులకనాయనా, సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోన వేలు తాకించి చూడు, సందేహమేలా ఈ లోక భోగములను వీడజాలవా, సాతాను బంధకమందు సంతోషింతువా, ఈ లోక భోగములను వీడజాలవా, సాతాను బంధకమందు సంతోషింతువా, యేసయ్య సహనము తోడా చెలగాటమా, యేసయ్య సహనము తోడా చెలగాటమా, ఈనాడే రక్షణ దినము గ్రహించుమా, ఈనాడే రక్షణ దినము గ్రహించుమా, సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోన వేలు తాకించి చూడు, సందేహమేలా.
ఇంతవరకు నాయన మాకు మరొక చోట మేము నాయన ఈ యొక్క కూడికను జరుపుతున్న మరో రెండు మారు మరి ఇక్కడ వచ్చి మరొక కూడికను మరి జరిపిస్తుండగా మరి మీ దాసుని పాటల ద్వారా వాక్యం ద్వారా మీరు మహిమ పొందినారని నమ్ముతున్నాం. అలాగే ప్రభు మరో మరి ఇక్కడ ఉన్నటువంటి ఈశ్వరయ్య మరి మరి సహోదరుడు వారి ఇంటిలో మరి నా యొక్క కూడికను ఏర్పాటు చేస్తుండగా మేమందరం కూడా నాయన ఇక్కడికి వచ్చి మరి మీ యొక్క వాక్యాన్ని మీ పాటలను మీ దాసుని మీరు నైనా ఆత్మపూర్వకంగా నింపి ఇదిగో నీ మాటలు మీరందరూ కూడా వినుటకు మీరు చెవులు గలవాడు వినుగాక సెలవిచ్చిన దేవ. అందుకు నాయన ఇదిగో.
దాసుని నాయన మీరు మరుగుపరిచి మీ ఆత్మీయ సత్యాలను నాయన బయలుపరచండి. అన్ని విషయాల్లో మీరే ఘనత మహిమ ఆరోపించుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసుకుంటూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ముప్పై రెండో కీర్తన మొదటి ఐదు వచనాలు.
తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా అర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దీవారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను. నా సారము వేసవి కాలంన ఎండినట్టాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట పాపమును ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. నీవు నా పా పాప దోషమును పరిహరించి ఉన్నావు.
సహోదరులారా, ఎవరు నశించుట దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు గనుకనే ఈ స్తుతి కూడికను దేవుడు ఏర్పాటు చేశాడు. కొందరికి సువార్త అందించుటకై ఈ ప్రయాసం. ఒక యవనస్తుడు బైబిల్ చదవగా మీరు విన్నారు. తన అతిక్రమముల కొరకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ధన్యుడు అనగా ఆశీర్వదించబడిన వాడు అని అర్థం. లోకములో మానవుడు ఈ విధంగా అనుకుంటున్నాడు. పొలము కలిగిన వాడు ధన్యుడు, ధనము కలిగిన వాడు ధన్యుడు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు ధన్యుడు అని అనుకుంటున్నారు. ఇవి ఒకప్పుడు ఉంటాయి, ఒకప్పుడు ఉండవు. నిజమైన ధన్యత ఏంటంటే పాప క్షమాపణ పొందినవాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
వయస్సు భేదము, వర్ణ భేదము, జాతి భేదము, రంగు భేదము, భేదమేమీ లేదు. అందరూ పాపము చేశారు. బైబిల్ సెలవిస్తుంది రోమాపత్రిక ఆరో అధ్యాయంలో, పాపములకు వచ్చు జీతము మరణము, మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని బైబిల్ సెలవిస్తా ఉంది. మనుషులొక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. చనిపోయినాక తక్కిడో బిక్కిడో కాదు. బైబిల్ ఏమని సెలవిస్తా ఉందంటే రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనములో, దేహముతో జరిగించిన క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. అందుకని మానవుడు దేవుని తీర్పు నుండి బయటపడుటకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు. మా నీతి క్రియలన్నీ మురికి పేలికలాయను అని బైబిల్ సెలవిస్తా ఉంది. అందుకని మానవుడు తన అపరాధముల నుండి, తన దోషముల నుండి, తన పాపముల నుండి బయటపడుటకై అనేక స్థలాలు, అనేక ప్రయత్నాలు, అనేక ప్రయాణాలు చేసేస్తున్నాడు. కానీ రాజైన దావీదు ఏమంటాడంటే, నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుటే ఉన్నది అన్నాడు. నా పాపం ఎల్లప్పుడూ. రోమీయుల చట్ట ప్రకారము ఒక మనిషి ఇంకొక మనిషిని హత్య చేస్తే వాళ్ళ యొక్క తీర్పులు ఎలాగుంటాయంటే, చంపిన వాని యొక్క ఆ మృతదేహమును చంపిన వాని వెనకల కట్టేస్తారు. తలకు తలగా, చేయి చేయిగా, కాలు కాలుగా కట్టేసి వదిలేస్తారు. వాడు ఎక్కడికి వెళ్ళినా వానితో పాటు ఏం ప్రయాణం చేస్తుందమ్మా? ఒక శవం ప్రయాణం చేస్తుంది. శవము మంచి వాసన ఉంటుందా, కుళ్ళు వాసన ఉంటుంది?
కుళ్ళిపోయిన. ఒకసారి తప్పట్లు కొట్టండి, మా పిల్లలు చక్కని జవాబు చెప్పారు చూసారా? అందుకని పౌలు గారు ఏమన్నారంటే ఆ దుర్వాసనను జ్ఞాపకం చేసుకుంటూ రోమాపత్రిక ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధము నుండి భూమి మీద ఎవరు విడిపించలేదు. బైబిల్ సెలవిస్తుంది. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము చదువు పదహైదవ వచనం. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. పాపులను రక్షించుటకు
యేసుక్రీస్తు
క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను.
వచ్చాను.
ఎందుకు వచ్చాడంటే యేసు ప్రభు వారు భూమి మీద ఉన్న సమస్త మానవాళిని రక్షించుటకు. లూకా సువార్త పంతొమ్మిది పదిలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. ఆయన గుడ్డి వారికి చూపునిచ్చాడు, అంగహీనులను బాగు చేశాడు, బలహీనతలతో ఉన్న వారికి ఆరోగ్యం ఇచ్చాడు, చనిపోయిన వారిని తన మహత్తు గల మాట చేత సజీవులుగా లేపాడు. లాజరు లెమ్ము అనగానే మృతుడు సజీవుడయ్యాడు. కనుక ఆయన సర్వ ప్రజల పాప నివారణ కొరకై లోక పాపం మోసుకుని పోయే దేవుని కారణమేమి? హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనములో, ఏలయనగా ఎడ్ల యొక్క రక్తము మేకల యొక్క రక్తము పాపములను తీసివేయక అసాధ్యము.
కనుక ఆయన సర్వ ప్రజలను ప్రేమించి ఆయన తీర్పు యొద్దకు వెళ్ళినప్పుడు తీర్పరి భార్య అనింది, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు. తీర్పరి అన్నాడు, ఈ నీతిమంతుని విషయంలో నేను నిరపరాధిని. దొంగ సాక్ష్యం ఇస్తున్నాడు, అరే అబ్బాయి, ఇది నీకు నాకు న్యాయమే కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు. ఆయన సమాధికి కావలి ఉన్న శతాధిపతి ఆయన మరణము చూడలేక సూర్యుడు అదృశ్యుడయ్యాడు, భూమి తల్లడిల్లి మహాభూకంపము కలిగింది, దేవాలయపు తెర రెండుగా చిరిగింది, సమాధి ద్వారము తెరవబడింది. ప్రపంచములో తెరవబడిన ఒకే ఒక సమాధి మన ప్రభువైన రాజులు పాలించారు, చక్రవర్తులు పాలించారు, కానీ వారందరిప్పుడు సమాధి రాళ్ల కింద నిద్రపోతున్నారు. The great Ashoka అని అంటాం. ఆయన రోడ్లు వేశాడు, ఆ రోడ్ల పక్కన చెట్లు వేశాడు అని నేను చెప్తాం. The great Alexander అంటాం. ఆయన కత్తితోనే పంతొమ్మిది సంవత్సరాలకే ప్రపంచాన్ని జయించాడు. ఒల్లయ్యా ప్రపంచాన్ని జయించాడు. ఆయన కూడా ఏమన్నాడంటే, ఒక దోమను జయించలేక జ్వరముతో చచ్చిపోయాడు. అందుకని ఏమన్నాడంటే, అరే నేను చనిపోయేటప్పుడు నా చేతులు బయట కనబడినట్లుగా భూస్థాపన చేయండి. రెండవది, నా శవాన్ని డాక్టర్లు మోయాలి అన్నాడు. ఎవరు మోయాలన్నాడు? ఎందుకు? డాక్టర్ల వల్ల కూడా ప్రాణాన్ని మరలా బతికించలేరు. చూసారా? అందుకని డాక్టర్ల వల్ల నిష్ప్రయోజనం. ఈ చేతులు ఎందుకు కనబడ్డాయి అంటే, నేను చిన్న వయసులోనే ప్రపంచాన్ని జయించాను, కానీ నా తల్లి గర్భమందు ఏ విధంగా దిగంబరై వచ్చాను, మళ్ళా దిగంబరిగా అక్కడికే నేనేం మోసుకొని రే పోతావురా కొడక, మూట కట్టుకొని పోతావురా అంటారు. ఎవరైనా తప్పు చేస్తే ఏమంటారు? ఎవరైనా తప్పు చేస్తే మూట కట్టుకొని పోతావురా అంటారు. కానీ ఏయ్ నేను చెప్పు, మీకు మంచి బిర్యానీ ఉంది లోపల, అందరు.
కానీ అలెగ్జాండర్ అయితే నేనేమి తీసుకుని వెళ్ళ. కనుక ఈ ప్రేమామయుడు సర్వ ప్రజలను ప్రేమించి తన ప్రాణమును ధారపోశాడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో ఏమంటాడంటే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణమును. కనుక ఆయన సర్వ ప్రజల పాప నివారణ కొరకై సిలువలో బలియాగమయ్యాడు. కనుక బైబిల్ సెలవిస్తా ఉంది, యేసుక్రీస్తు వారు అన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవం గలవాడు, వాడు మరణంలో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాము. యేసు ప్రభు నమ్మితే పాపి పరిశుద్ధుడైతాడు. పాపి ఏమవుతాడు? ఒకసారి మేము భూటాన్ దేశానికి వెళ్ళాం. అక్కడ మన దేశపు భూ రేఖ ఉంది. అప్పుడు మా సోదరులతో అన్నాను, అయ్యా ఈ బండ మీద రెండు కాళ్ళు పెడితే ఎక్కడున్నా? భారతదేశంలో ఉన్నా. ఎక్కడున్నాను? ఇదే కాళ్ళు ఇక్కడ పెట్టేళ్ళకల్లే భూటాన్లో ఉన్నాను. ఎక్కడున్నాను? కనుక యేసు ప్రభుని నమ్మితే పాపి పరిశుద్ధుడైతాడు, దుర్మార్గుడు సన్మార్గుడైతాడు, అనీతిమంతుడు నీతిమంతుడైతాడు, వ్యభిచారి సంసారిగా మార్చబడు. కనుక ప్రియులారా, యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట వలన మానవునికి పాపక్షమాపణ. బైబిల్ సెలవిస్తుంది కదా అపోస్తుల కార్యములో, ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ అనుగ్రహించబడుతుంది. ఎఫెసీ పత్రిక రెండవ ఐదవ అధ్యాయము రెండవ వచనములో, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి మీరు పరిమళ వాసనగా ఉండుటకై ఆయన మన కొరకు బలిగాను అర్పణముగాను అర్పించుకొనెను.
అర్పణ.
కనుక యేసు క్రీస్తును అంగీకరించిన వాడు ధన్యజీవి అవుతాడు, ధన్యుడైతాడు, ధన్యురాలైతుంది. యేసు ప్రభుని నమ్మితే ధన్యురాలు. కనుక ఇంకా ఈ సమయంలో ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని మీకు మనవి చేయొచ్చు. అన్నగారు ప్రార్థన చేస్తారు, రండి ప్రార్థన చేస్తారు.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన క్రీస్తు యేసునామమున మరొకసారి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చెప్పబడిన వాక్యాన్ని దీవించండి. వాళ్ళ గ్రామంలోనైనా చిన్న మందను కాపాడండి, ఆదరించండి. కావలసిన ఐశ్వర్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరణానికి లోనగు శరీరము నుండి ఆయన ఎవరు విడిపించేవారు లేరు. ఎట్టి దౌర్భాగ్య స్థితిలో ఉన్న వారినైనా రక్షించే శక్తి గల క్రీస్తు నామాన్ని విశ్వసించుండగా వారందరూ ఆయన గట్టిగా పట్టుకుని విశ్వాసము సాక్షులుగా నిలబడటం కృప చూపించమని, అనేకులు విశ్వసించిన వారు విశ్వసించ కృప చూపించండి. చేరవచ్చిన వారందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఏ ఇబ్బందులు ఇరుకులు ఉన్నారో వాటిని అందరినీ దీవించమని, ఈ కుటుంబం పట్ల నీ కృప చూపించమని, ఇక్కడ ఉన్న స్థానికంగా పనిచేస్తున్న వారందరి పట్ల నీ మెండైన కృపను అనుగ్రహించమని మా ప్రియుడు మా రక్షకుడైన క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఇప్పుడు ప్రకటన.
సహోదరి సహోదరులు, మీకు చాలా వందనాలు. మీరు శ్రద్ధగా కూర్చొని.